కలికిరిలో చూపరులను ఆకట్టుకుంటున్న కాశ్మీరీ పొట్టి మేకపోతు. అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కలికిరి పట్టణంలో ఓ కాశ్మీరీ పొట్టి మేక చూపరులను ఆకట్టుకుంటుంది. కలికిరి పట్టణంలోని జడ్పీ బాలికోన్నత పాఠశాల పక్కన బాబాజాన్ అనే యువకుడు కాశ్మీరీ పొట్టి మేకపోతును నెల్లూరులో రెండు సంవత్సరాల క్రితం చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఎనిమిది వేల రూపాయలకు తీసుకొచ్చినట్లు తెలిపాడు. ప్రస్తుతం పద్దెనిమిది కిలోలకు పైగా బరువు ఉన్నట్లు, దీని విలువ పద్దెనిమిది వేల రూపాయలకు పైగా ఉందన్నాడు. ఈ కాశ్మీరీ మేకపోతు పొట్టిగాను సాధారణ చెవులతో ఉండి పేరు పెట్టి పిలవగానే పలుకుతూ చూపరులను ఆకట్టుకుంటోంది. సంతకు వెళ్ళేవారు పొట్టి మేకను చూస్తూ తమ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు. స్వతహాగా కాశ్మీరీ మేకలు జంపుగాను ఎత్తుగాను పొడవాటి చెవులు కలిగి ఉంటాయి. అయితే దీనికి భిన్నంగా కాశ్మీరీ మేక పొట్టిగా ఉంటూ సాధారణ చెవులతో పొడవాటి గడ్డం కలిగి బలంగా ఉండడం గమనార్హం.